Jadcherla పట్టణంలోని నిమ్మబావిగడ్డ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణం జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద విద్యార్థుల చదువు కోసం ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుంటుందని చెప్పారు. ప్రభుత్వ కళాశాలలో వసతులు కల్పించేందుకు నిధులు మంజూరు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. విద్యార్థులకు మంచి పునాది వేసి వారి భవిష్యత్తును తీర్చిదిద్దాలని తెలియజేశారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులను పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలోని అధ్యాపకులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.